హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఏఐ అనేది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ఎంత ప్రాముఖ్యతను పొందిందో మీ అందరికీ తెలుసు. ప్రతి రంగంలో కూడా ఏఐ దూసుకుపోతుందనడంలో ఎటువంటి సందేహం లేదు. ఇక్కడ ఒక విషయం మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి, కాలానుగుణంగా మీరు అప్డేట్ అవుతేనే దేనితోనైనా మీరు రాణించగలరు. ఫర్ ఎగ్జాంపుల్, మీరు మ్యూజిక్ రంగంలో ఎదగాలి అనుకుంటున్నారు అనుకోండి, రానున్న రోజుల్లో నాకు తెలిసి ఈ మ్యూజిక్ డైరెక్టర్లు, సింగర్స్ వాళ్ళ యొక్క ప్రభావం మ్యూజిక్ రంగం మీద, మ్యూజిక్ ఇండస్ట్రీ మీద చాలా వరకు తగ్గేదానికి అవకాశం ఉంది. ఎందుకు అవకాశం ఉందంటే, ఇప్పుడంతా కూడా ప్రతి రంగంలో మీకు ఆల్రెడీ డిస్కస్ చేసుకున్నట్టు ఏఐ అనేది పాతుకుపోతూ ఉంది. సో ప్రజెంట్ కూడా ఏఐ మ్యూజిక్ యొక్క ఇండస్ట్రీని ఏలుతుంది అనడంలో ఎటువంటి సందేహం లేకుండా ఉంది. అందులో భాగంగానే ఒకే ఒక్క అంశాన్ని మీ ముందుకు నేను తీసుకురాబోతున్నాను. అదే Suno AI music created app. ఇక అంటే ఈ ఒక్క యాప్తో మనము సాంగ్స్ని జస్ట్ మీరు సాంగ్ అక్కడ ఇస్తే చాలు, వితిన్ సెకండ్స్లో మీకు సాంగ్ వచ్చేస్తుంది. ఒకప్పుడు ఒక సాంగ్ క్రియేట్ చేయాలంటే ఎన్ని రోజులు వెయిట్ చేయాలో, ఎన్ని రోజులు ఎన్ని ఇబ్బందులు పడాలో మీ అందరికీ తెలుసు. ఈ రోజుల్లో అంటే ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో ఆ పరిస్థితి లేదు. 100కి 100% జస్ట్ సెకండ్స్లో మీకు సాంగ్ వచ్చేస్తుంది. సో కాబట్టి ఎవరైనా సరే మ్యూజిక్ మీద ఇండస్ట్రీలో అంటే ఇంట్రెస్ట్ ఉండి మ్యూజిక్ మీద ఆధారపడే వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా కాలానుగుణంగా అప్డేట్ అవ్వడం మంచిది. సో ఈరోజు మీకు ఈ Suno AI app, music creator app గురించి మనం క్లియర్గా తెలుసుకుందాం. ఫస్ట్ మీరు ఇది Suno అనేది వచ్చేసి యాప్ ఒకప్పుడు ఉండేది కాదు, ఇప్పుడు వచ్చేసి దాన్ని యాప్ రూపంలో తీసుకుని ఆండ్రాయిడ్లో కానీ అట్ the same time మనకు ఐఓఎస్లో దొరుకుతుంది. మీకు ఫ్రీగా కూడా వాడచ్చు, లేదంటే సబ్స్క్రైబ్ చేసి కూడా వాడుకోవచ్చు. లేదంటే గిన వెబ్సైట్లో Suno AI అని మీరు వెబ్సైట్లోకి వెళ్తే గిన అక్కడ కూడా మీకు క్లియర్గా అన్ని డీటెయిల్స్ ఉంటాయి. మీకు ఎటువంటి ఇన్స్ట్రుమెంట్లు అవన్నీ ఏం అవసరం ఉండదు. మీరు జస్ట్ మీ యొక్క పాటను తీసుకెళ్ళాలి, అక్కడ పేజ్, అది ఇంగ్లీష్ పాట కావచ్చు, హిందీ పాట కావచ్చు, తమిళ పాట కావచ్చు, ఎనీ సాంగ్ కానీ మీరు అక్కడ సాంగ్ పే చేస్తే మీకు వితిన్ సెకండ్స్లో మీకు సాంగ్ క్రియేట్ అయ్యి వస్తుంది. మీకు వర్షన్స్ ఇస్తుంది, ఎన్ని వర్షన్స్ కావాలి, హండ్రెడ్స్ ఆఫ్ వర్షన్స్ ఇస్తుంది మీకు. కాకపోతే దాన్ని మీరు సబ్స్క్రిప్షన్లో మీకు హండ్రెడ్ ఆఫ్ వర్షన్స్ ఉంటుంది, కానీ ఫ్రీ వర్షన్స్లో ఒక 3-4 అలా మీకు ఇవ్వడం ఛాన్స్ ఉంది. సో ఎవరైనా సరే Suno అనే యాప్ను ఉపయోగించి మీరు మ్యూజిక్ని క్రియేట్ చేయాలనుకుంటే ఇప్పుడే ట్రై చేయండి. అది ఎలా క్లియర్గా అంటే ఎలా వాడాలి ఏం కథ అనేది కూడా మీకు చాలా ఈజీగా ఉంటుంది. మీరు ఒకసారి వెళ్ళండి Suno ఏఐ అని చెప్పేసి వెబ్సైట్లకు కానీ యాప్ని కానీ క్లిక్ చేసుకుంటే మీకు అర్థమవుతుంది క్లియర్గా. మరి దాని గురించి మనము స్పెషల్గా ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరమే లేదు. జస్ట్ మీరు Suno ఏఐ అని చెప్పేసి గూగుల్ చేయండి, అది వస్తుంది. వచ్చిన తర్వాత మీకు ఆల్రెడీ ఇంతకుముందు Suno ఏఐ ద్వారా క్రియేట్ చేసినటువంటి కొన్ని సాంగ్స్ కూడా ఉంటాయి, అవి చూడండి. మీకు ఎటువంటి సంగీత పరికరాలు కానీ పరిజ్ఞానం కానీ ఎటువంటిది అవసరం లేదు. మీరు సాంగ్ ఇవ్వంటే మీకు వచ్చేస్తుంది. మీకు సాంగ్ కావాలన్నా కూడా మీకు అయ్యో నాకు నేను పాటలు రాయలేనని కంగారు పడాల్సిన అవసరం లేదు. మీరు చాట్ జీపీటీలోకి వెళ్ళండి. చాట్ జీపీటీలోకి వెళ్ళిన తర్వాత మీకు ఏ సాంగ్ కావాలో ఇస్తే మీకు చాట్ జీపీటీనే సాంగ్ ఇస్తుంది. ఆ సాంగ్ని కాకపోతే ఏంటంటే చాట్ జీపీటీ మీకు 100% కరెక్ట్గా సాంగ్ ఇవ్వలేదు, ఏదో ఇస్తుంది, ఒక 20% 30% సాహిత్యంతో కూడిన సాంగ్ ఇస్తుంది. మిగతా 80% ఆ సాంగ్ని మాడిఫికేషన్ చేసుకునే కెపాసిటీ మీకు అంతో ఇంతో ఉండాలి. లేకపోతే కూడా అది మనకు అర్థం పర్థం లేని సాంగ్ అనేది మీకు బయటకు వస్తుంది. సో ఇట్లా ఫస్ట్ మీరు చాట్ జీపీటీని ఉపయోగించండి. చాట్ జీపీటీని ఉపయోగించి మీకు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఎన్టీఆర్ అభిమాని అనుకోండి. ఎన్టీఆర్ మీద ఎన్టీఆర్ అభిమాని అని చెప్పేసి ఒక చిన్న ఎన్టీఆర్ అభిమాని తెలుగు సాంగ్ అని చెప్పేసి కొట్టండి, మీకు సాంగ్ ఇస్తుంది. లేదు పవన్ కళ్యాణ్ అభిమాని అని చెప్పి కొట్టండి, మీకు ఆటోమేటిక్గా సాంగ్ ఇస్తుంది. కానీ ఆ సాంగ్లో చెప్పాను కదా 20% మాత్రమే ఉంటుంది కాబట్టి మీరు ఆ సాంగ్ని మాడిఫికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇంతే కాకుండా మీకు ఇప్పుడు మీరు చాట్ జీపీటీని ఉపయోగించి సాంగ్ని క్రియేట్ చేశారు, అంటే సాంగ్ని రాశారు, తెలుగులోనే మీకు ఇస్తుంది, పల్లవి చరణం అని చెప్పి తెలుగులోనే ఇస్తుంది. సాంగ్ వచ్చిన తర్వాత మీరు ఇదే సాంగ్ని తీసుకెళ్ళి లేదంటే మాడిఫికేషన్ చేసి ఇదే సాంగ్ని మీరు సునోలోకి వెళ్ళి Suno వెబ్సైట్లో కానీ Suno యాప్లోకి కానీ వెళ్ళి అక్కడ పేస్ట్ చేసేస్తారు. ఆటోమేటిక్గా మీకు వర్షన్స్ ఇస్తుంది, ఏ స్టైల్ కావాలి ఏం కథ చాలా మీకు ఉంటాయి ఇన్స్ట్రుమెంట్లు, మీకు పాప్ కావాలా ఫోక్ కావాలా, ఇవన్నీ కూడా మీకు ఉంటాయి అక్కడ. మీరు ఏ స్టైల్లో కావాలనుకుంటే ఆ స్టైల్లో మీరు అక్కడ సునోలో సాంగ్స్ క్రియేట్ చేసుకోవచ్చు. ఇప్పుడు సాంగ్స్ క్రియేట్ అంటే ఇప్పుడు ఏంటి, చాట్ జీపీటీ మీకు సాంగ్ ఇచ్చింది, సాంగ్ ఇచ్చిన తర్వాత మీరు సునోలోకి వెళ్ళి సాంగ్ క్రియేట్ చేసుకున్నారు. సాంగ్ క్రియేట్ చేసుకున్న తర్వాత మీకు MP3 song మీరు ఎలా దానికి కొంచెం వినడానికే బాగుంటుంది, కానీ అదే వీడియో రూపంలో కావాలని మీరు అనుకుంటే కినా దీనికి సపరేట్ మళ్ళీ మీకు ఒక అద్భుతమైనటువంటి యాప్ ఉంది, Noisee AI. Noise AI అనే దానికి మీరు వెళ్తే గిన మీరు ఏదైతే MP3 song ఉందో ఈ MP3 సాంగ్ని అలాగే మీకు ఆల్రెడీ చాట్ జీపీటీ ద్వారా క్రియేట్ చేసిన సాంగ్ని పేస్ట్ చేయండి. అక్కడ ఆటోమేటిక్గా మీకు ఏమైంది, వీడియో వచ్చేస్తుంది.
వీడియో వచ్చేస్తుంది. నేను అలాగే చేస్తాను. ఇప్పుడు నా ఛానల్లో మీరు అన్ని వీడియోలు చూడండి. కాకపోతే ఏంటంటే నాకు కొంచెం సాంగ్స్ రాసే మీద కొంచెం ఐడియా ఉంది. నేను ఫిల్మ్ ఇండస్ట్రీలో కొన్ని సాంగ్స్ కోసం అని డైరెక్షన్ డిపార్ట్మెంట్ నేను తిరిగాను. సో అందువల్ల నాకు సాంగ్స్ నేను మాడిఫికేషన్ చేసుకొని సాంగ్స్ రాయగలను సొంతంగా. సో సాంగ్స్ నేను సొంతంగా రాయడం వల్ల నాకు ఇది కొంచెం ప్లస్ అవుతుంది. సో మీరు కూడా సొంతంగా రాయలేకపోయినా కొంచెం మాడిఫికేషన్ చేసే నాలెడ్జ్ ఉంటే సరిపోతుంది. సో ChatGPTని ఉపయోగించి సాంగ్స్ రాయండి. Suno యొక్క వెబ్సైట్ కానీ యాప్ను ఉపయోగించి ఆ సాంగ్ని పాట రూపంలోకి అంటే MP3లోకి సాంగ్ వస్తుంది. ఆ MP3ని వీడియో రూపంలోకి తేవాలంటే నాయిసీ ఏఐలోకి వెళ్ళి మీరు సేమ్ సాంగ్ని లిరిక్ యొక్క మీకు URL కోడ్ని అక్కడ ప్రెస్ చేస్తే మీకు వీడియో కూడా వచ్చేస్తుంది. ఇలా మీరు స్టెప్ బై స్టెప్ ఈ మూడు యొక్క AI ప్లాట్ఫామ్ని ఉపయోగించి సాంగ్ మొత్తంని వీడియో అంటే MP3 నుంచి వీడియో మీకు సాంగ్ సాహిత్యాన్ని క్రియేట్ చేయడం దగ్గర నుంచి ChatGPT, Suno and Noisee ఈ మూడు యాప్లను ఒకసారి ట్రై చేయండి. మీకు ఏమైనా డౌట్లు ఉంటే ఎలా క్రియేట్ చేయాలని డౌట్లు ఉంటే కింద కామెంట్ సెక్షన్లో మీరు కామెంట్ చేయండి. దానికి సంబంధించిన అన్నీ కూడా నేను ఫర్దర్గా మీకు నేను ఆన్సర్స్ ఇస్తాను. అలా కాకుండా మీకు ప్రతి యాప్ని ఎలా వాడాలో తెలియకపోయినా కూడా కింద కామెంట్లు చేయండి. ప్రతి ఒక్క యాప్ గురించి అంటే పాటని ఎలా క్రియేట్ చేయాలి, మనకు ChatGPTలో ఎలా పాట క్రియేట్ చేయాలి, దాన్ని సపరేట్ వీడియో చేస్తాను. సునోని పూర్తిగా ఎలా ఉపయోగించాలి అని మీకు కావాలనుకుంటే కామెంట్ చేయండి. దానికి సపరేట్ సునోను ఉపయోగించి పాటని ఎలా క్రియేట్ చేయాలి, డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ మ్యూజిక్ జానర్స్ని ఎలా వాడాలి అది నేను మీకు చెప్తాను. అలాగే నాయిస్ని ఉపయోగించి వీడియోని అంటే మీరు సాంగ్స్ MP3 నుంచి వీడియోని ఎలా కన్వర్ట్ చేయాలి దాన్ని కూడా కావాలంటే సపరేట్గా ఈ మూడు యాప్ల గురించి సపరేట్ సపరేట్గా క్లియర్గా మీకు కావాలంటే కింద కామెంట్ చేయండి. నేను తదుపరి వీడియోలో మీకు క్లియర్గా ఒక్కొక్క యాప్ గురించి నేను క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇది మన ఇప్పుడు మీరు చూస్తున్న సాంగ్స్ అన్నీ కూడా ఇప్పుడు నా ఛానల్లో ఉన్న సాంగ్స్ అన్నీ కూడా నేను ఇలాగే క్రియేట్ చేసినవి. సో కాకపోతే కొంచెం ఐడియా అవగాహన ఉంటే ఈజీగా అయిపోతుంది. Thank you. Channel subscribe చేసుకోండి. AI కంటెంట్ని మీకు మరింత ముందుకు తీసుకొని వస్తాను ఛానల్ ద్వారా, ఎస్పెషల్లీ మ్యూజిక్ కంటెంట్ని. సో మరిన్ని డీటెయిల్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. Thank you.